బోనీ కపూర్ గారి మొదటి భార్య అయిన మోనా షౌరీ కపూర్ గారి బర్త్ యానివర్సరీ సందర్భంగా అర్జున్ కపూర్ ఎమోషనల్ పోస్ట్ చేశారు. హ్యాపీ బర్త్డే అమ్మ, నిన్ను చాలా మిస్ అవుతున్నాను. చెల్లి అన్షులా కపూర్ మరియు నన్ను ఇలా తీర్చిదిద్దినందుకు ధన్యవాదాలు. నువ్వు గర్వపడేలా జీవించడానికి ప్రయత్నిస్తున్నాము. ఇవన్నీ నువ్వు మాకు నేర్పిన పాఠాలే. నా దగ్గర ఫోటోలు మరియు మాటలు కూడా అయిపోయాయి. మనం ఒకరోజు మళ్ళీ కలుస్తాము. అక్కడ మనం కౌగిలించుకుంటాము, మాట్లాడుకుంటాము మరియు కలిసి ఉంటాము అంటూ నమ్ముతున్నాను. మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తున్నానంటూ వాళ్ళమ్మని ఎంత మిస్ అవుతున్నారో తన భావాలను వ్యక్తం చేస్తూ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారి అభిమానులు స్టే స్ట్రాంగ్ అంటూ కామెంట్ పెడుతున్నారు. రీసెంట్గా అర్జున్ కపూర్ నటించిన మేరే హస్బెండ్కి బీవీ ట్రైలర్ లాంచ్ అవ్వగా ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ మూవీ ప్రమోషన్స్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని అర్జున్ కపూర్ తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.